అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ వెంకట్ జాజ్రాని మాట్లాడుతున్నానండి. Mega Life Nature Cure acupuncture clinic, Madhapur, Hyderabad అండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి back pain, నడువు నొప్పి. ఈ నడువు నొప్పి ఎందుకు వస్తుంది, రావడానికి గల కారణాలేంటి అనేది వివరంగా మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా అండి, ఈ నడువు నొప్పి రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు వచ్చి రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎక్స్టర్నల్ కాజెస్, రెండోది ఇంటర్నల్ కాజెస్. ఈ రెండు రకాల వలన మనకి back pain రావడం జరుగుతుంది. ఎక్స్టర్నల్ కాజెస్ అంటే మనము చేసేటువంటి జాబుల్లో సపోజ్ కంప్యూటర్ యూజ్ చేస్తున్నాం, ఎప్పుడు ల్యాప్టాప్ యూజ్ చేసేటప్పుడు ఎప్పుడు ఫేస్ హెడ్ ఇట్లా వంగి ఉంటుంది, ఇట్లా వంగి ఉంటాం. యాక్చువల్ పాస్చర్ ఎలా ఉండాలంటే ఇలా ఉండాలి, వెన్నెముక కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలి, మన ల్యాప్టాప్ మన ఐసైట్ కరెక్ట్ లెవెల్లో ఉండాలి. అది ఒక కారణం. అలా కరెక్ట్ లెవెల్ లేకపోవడం ఒక కారణం. రెండోది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ మీద వెళ్తున్నాం, ఏ గుంటలో లేకపోతే స్పీడ్ బ్రేకర్స్ ఇవి వచ్చేసి మనకు తెలియకుండా, అంటే బై మిస్టేక్ వలన ధన్మని ఎక్కించామనుకోండి, అప్పుడు మనం శరీరం ఏమవుతుందంటే కొంచెం పైకి ఎగిరి కింద పడుతుంది. ఆ మూమెంట్లో ఏమవుతుందంటే రెండు వెన్నుపూసల మధ్యలో ఉన్నటువంటి డిస్క్లు పక్కకు రావడం, బల్జ్ కావడం జరుగుతుందండి. ఈ విధంగా కొన్ని ఎక్స్టర్నల్ కాజెస్ ఉంటాయి. ఇంటర్నల్ కాజెస్ వచ్చి మనకి ఆహారపు అలవాట్లు, మనం ప్రతినిత్యము ఆహారం ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది కూడా మనం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి ఇది వెన్నుపాము అండి, స్పైన్ కార్డ్ అంటాము. ఇది ఈ లంబార్ రీజన్లో బైక్ ఎక్కి ఇట్లా కూర్చోగానే ఈ లంబార్ రీజన్లో స్లిప్ అయిపోద్ది డిస్క్. ఇది సర్వైకల్ రీజన్. ఈ సర్వైకల్ రీజన్ ఏంటి, మనం ఎప్పుడు బెండ్ చేసే ఉంటాం. ఇది ల్యాప్టాప్ యూజ్ చేసేటప్పుడు ఇలా బెండ్ చేసి ఉంచడం వల్ల ఏమవుతుందంటే డిస్క్ల మీద ఒత్తిడి పడుతుంది. ఇది డోర్సల్ రీజను, ఇది లంబార్ రీజను, ఇది సాక్రల్ రీజను. ఈ రెండు వెన్నుపూసల మధ్యలో ఫిట్గా డిస్కులు ఉంటాయి. ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అండి. ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటాం. ఎప్పుడైతే ఈ సెంట్రల్ నర్వస్ సిస్టంలో నరాల వ్యవస్థ ఇలా వచ్చేసి కొన్ని నరాలు ఇక్కడ మనకి అరిచేతిలో ఎండ్ అవుతాయి, ఇలా కొన్ని నరాలు వచ్చి ఈ అరిచేతిలో ఎండ్ అవుతాయి. మిగతా నరాలు ఏమవుతాయి అంటే ఇలా అల్లికల్లాగా వచ్చేసి ఈ అరికాల్లో ఎండ్ అవుతాయి, యువతల అరికాల్లో ఎండ్ అవుతాయి. ఇందులో సయాటికా నరం కూడా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ డిస్క్ స్లిప్ అయ్యో బల్జ్ అయ్యో ఈ పక్కన వెళ్తున్నటువంటి నరం మీద పడితే అప్పటి నుంచి back pain స్టార్ట్ అయిపోద్ది. ఇకపోతే సయాటికా నొప్పి ఎలా వస్తుందంటే, ఎప్పుడైతే ఈ డిస్క్ నరం మీద పడిందో అక్కడ నుంచి వెళ్ళేటువంటి నరాలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాలు అనుకోండి, ఇది సహజంగా ప్రతి ఒక్కరికి సయాటికా నరం ఉంటుంది. మనం ఇలా అన్నప్పుడు సాగాలి, మామూలుగా ఇలా అన్నప్పుడు దాన్ని పొజిషన్లోకి రావాలి. కానీ ఎప్పుడైతే ఈ డిస్క్ వచ్చి నరం మీద పడిందో అప్పటి నుంచి ఇలా సాగి ఇలా అన్నప్పుడు కాలుని విపరీతమైన నొప్పి వస్తుంటుందండి. డిస్కుల దగ్గర నుంచి అది పాదం వరకు, ఇక్కడ డిస్కుల దగ్గర నుంచి అరికాలు వరకు ఇక్కడ వెళ్ళేటువంటి ఈ సయాటిక నరము, ఇక్కడికి వెళ్ళేటువంటి సయాటిక నరాలు విపరీతంగా నొప్పి వస్తుంటుందండి. అసలు ఈ డిస్క్ సెట్ చేయనంత వరకు ఆ సయాటిక నరం జీవితాంతం ఉంటుంది. ఎలా సెట్ చేస్తామనేది మనకి ఇంపార్టెంట్. రెండు రకాలు, ఒకటి ఆపరేషన్, రెండోది న్యాచురల్గా ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా. ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే ఈ డిస్క్ నరం కొన్నాటికి ఏమవుతాయి అంటే అటాచ్మెంట్ ఎక్కువ అయిపోతాయి. ఆపరేషన్ చేసే క్రమంలో డిస్క్ని కట్ చేసి బయటపడేయాలి. మరి ఆ డిస్క్ని కట్ చేసేటప్పుడు ఈ నరం కనుక ఏదన్నా కట్ అయితే కాళ్ళు పడిపోతాయి, ఇంక బెడ్ రెడీనే. ఈ విధంగా ఆపరేషన్ అనేది సజెస్టబుల్ కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే న్యాచురల్ సిస్టమ్ ఉంది మనకి ఇక్కడ. డిస్క్ని నరాన్ని డిస్కనెక్ట్ చేస్తాం. ఎప్పుడైతే డిస్కనెక్ట్ చేసామో అప్పుడు pain అనేది పర్మనెంట్గా వెళ్ళిపోతుంది. అది ఒక ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారానే న్యాచురల్గా చేస్తామండి. మన acupuncture mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది. ఈ back pain వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళ కూడా మన దగ్గరికి వచ్చి న్యాచురల్గా ఆ డిస్క్ని నరాన్ని డిస్కనెక్ట్ చేసుకుంటారండి. ఎందుకంటే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్తో పాటు మన దగ్గర మేమేం చేస్తామంటే స్పైన్ అలైన్మెంట్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ డిస్క్ నరం ఇక్కడ కలిసి ఉంటాయో స్పైన్ అలైన్మెంట్ ద్వారా మనం ఏం చేస్తామంటే ఆ డిస్క్ని నరాన్ని డిస్కనెక్ట్ చేస్తాం, అంటే విడగొడతాం. ఎప్పుడైతే ఆ రెండు విడిపోయినాయో అప్పుడు మీకు back pain అనేది పర్మనెంట్గా తగ్గిపోతుందండి.
బ్యాక్ పెయిన్తో పాటు ఎవరికైనా సరే నెక్ pain ఉన్నా, ఈ సయాటికా ప్రాబ్లం ఉన్నా కూడా పర్మనెంట్గా తగ్గిపోతాయండి. ఇంకోటి ఏంటంటే మనకి ఆహారపు అలవాట్ల వలన ఈ ప్రతి నిత్యము అసిడిటీ ఫుడ్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, అది గ్రైండ్ చేసే ప్రాసెస్లో, డైజెస్టివ్ సిస్టంలో గ్రైండ్ చేసే ప్రాసెస్లో హీట్ ఎక్కువగా జనరేట్ అవుతుంది, పుడుతుంది హీట్ అనేది. ఎప్పుడైతే ఆ హీట్ పుట్టిందో ఆ వెనకే ఉన్నటువంటి ఈ స్పైన్లో ఉన్నటువంటి డిస్క్లకి ఆ వేడి తగిలి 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 డిస్క్ సైజ్ తగ్గిపోతుంది. ఎంఆర్ఐ తీయించామనుకోండి, ఒక్కొక్క డిస్క్ ఒక్కొక్క సైజులో ఉంటాయి. అందులో ఒకటో రెండో డిస్క్లు బల్జ్ కావడం కానీ ప్రొలాప్స్ కావడం, బల్జ్ అంటే దాని మీద పగుళ్ళు వచ్చి లేదా దాని లోపల బుడగలాంటిది వచ్చి పక్కన ఉన్నటువంటి నరాన్ని ఒత్తుతూ ఉంటుంది. ప్రొలాప్స్ అంటే ఆ స్లిప్ డిస్క్ అంటాం. అంటే ఈ ఎప్పుడైతే మనం అటు వంగినప్పుడు ఇటు వంగినప్పుడు బైక్ మీద ఇట్లా కూర్చున్నప్పుడు ఏదో ఒక కారణాల వల్ల ఆ స్లిప్ డిస్క్ వచ్చి పక్కనున్న నరం మీద పడింది, అది ఒక కారణం. అదేవిధంగా కొన్ని డిస్క్లు ఏంటంటే కొంచెం బయటికి రావటానికి లేదంటే బల్జి కావడానికి రెడీగా ఉంటాయి. మనం ఎంఆర్ఐలో చూస్తే ఈ రెండే కనపడతాయి. కానీ మా స్పైన్ అలైన్మెంట్ ద్వారా, ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ మరియు స్పైన్ అలైన్మెంట్ ద్వారా ఈ డిస్క్లు ఏమన్నా ఒకటి రెండు డిస్క్లు మళ్ళా రావడానికి బల్జి కావడానికి రెడీగా ఉన్నా కూడా అవన్నీ కూడా సెట్ అయిపోతాయి. ఈ విధంగా మనం mega life nature cure acupuncture క్లినిక్లో ఈ ప్రాబ్లమ్స్ అన్ని, డిస్క్ ప్రాబ్లమ్స్ L4 L5 ఉన్న ఎటువంటి డిస్క్లు మనకి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తప్పనిసరిగా 100కి 100% ఆపరేషన్ లేకుండా సెట్ చేసేస్తామండి. ఈ విధంగా న్యాచురల్గా ప్రకృతి పరంగా ఎటువంటి ఆపరేషన్ లేకుండా మీ back pain అనేది పర్మనెంట్గా క్యూర్ అయిపోతుందండి. మన mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్. మా నెంబర్ 9550259279. అలానే కింద స్క్రోల్ అవుతుంది. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏదో ఎవరైనా బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. నమస్తే.